హాయ్ హలో అండి, నమస్తే. మన కర్నూలు బళ్లారి చౌరస్తా కోడుమూరు రోడ్డు నందు హోసన్న మందిర్ దగ్గర ఒక తూర్పు ఫేసింగ్ ఇల్లు సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి ఇరవై ఇంటూ యాభై ఐదులో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. బయట ఉన్న ఎలివేషన్ అంతా కూడా మీరు గమనించవచ్చు ఏ విధంగా ఉందని చెప్పేసి. లోపలంతా కూడా ఇంటర్నల్గా పిఓపి అదంతా కూడా మంచిగా చేసి ఉన్నారండి. పైన రూఫ్ లైటింగ్ కానీ అన్ని సెటప్లు కూడా నీట్గా ఫర్నిష్ అయి ఉన్నాయి. టీవీ దగ్గర కూడా మీరు కబోర్డ్స్ అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా నీట్గా ఫర్నిష్ అయ్యి ఉన్నాయండి. అండ్ కిచెన్లో కూడా కబోర్డ్స్ చాలా బాగా వచ్చినాయండి. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగా నచ్చింది. కిచెన్లో ఇచ్చిన డాడీ టైల్స్ కావచ్చు, ప్రత్యేకంగా పూజ గది మాత్రం కొంచెం స్పెషల్గా వాళ్ళు డిజైన్ చేసి ఇస్తున్నారండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అంతా కూడా చాలా నెంబర్ వన్గా ఉందండి. ప్రైస్ కూడా కొంచెం ఈజియెస్ట్ బడ్జెట్లోనే ఉంది. టోటల్గా వీడియో అంతా చూడడానికి ట్రై చేయండి. చివరిలో మీకు ప్రైస్ మరియు దాని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ హాల్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఫేస్ వాష్ కోసం మరియు ఏదైనా హ్యాండ్ వాష్కి ఉండేలాగా ఒక చిన్న సింక్ ఒకటి పెట్టి ఉన్నారు. అండ్ పైన కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ హౌస్ వచ్చేసి విత్ కబోర్డ్స్తో ఇస్తూ ఉన్నారండి. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ టాయిలెట్స్ ఉంటుంది, ఇంకొకటి కామన్ టాయిలెట్ ఒకటి బయట ఒకటి ఉంటుంది. బయట లైటింగ్స్ అవన్నీ కూడా కొంచెం స్పెషల్గా తీసుకున్నారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ నెంబర్ వన్ ఉందండి. ఇంకా బాత్లో బాత్రూంలో వచ్చేసి ట్యాప్ ఫిట్టింగ్స్ అవన్నీ ఇంకా కొంచెం ఫినిష్ చేయలేదు, ఎందుకంటే కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఇవన్నీ ఫినిష్ చేసి ఇస్తామని చెప్పి చెప్పినారు. అండ్ దానికి తోడు ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి లోపల మీరు ప్లాన్ అదంతా కూడా అబ్జర్వ్ చేయొచ్చు, ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు క్లియర్గా కనపడుతుంది కదా. అండ్ ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్పి ఉన్నారండి. ల్యాండ్ మెజర్మెంట్ వచ్చేసి ట్వంటీ ఇంటూ ఫిఫ్టీ ఫైవ్ సైజులో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. రోడ్ నుంచి కూడా చాలా నియర్ అవుతుందండి. మన హోసన్న మందిర్ బోర్డు దగ్గర దిగితే వాకబుల్ డిస్టెన్స్లోనే హౌస్కి చేరుకోవచ్చు, కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఆ సెంటర్లో అన్ని కిరాణం స్టోర్స్ అన్నీ కూడా దగ్గరలోనే అవైలబుల్ ఉంటాయి. అండ్ నియర్లోనే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కూడా దగ్గరలోనే ఉంది. పిల్లలకి ఏదైనా స్కూల్కి అట్లా పంపించాలనుకుంటే కూడా చాలా దగ్గర అవుతుంది. అండ్ మీరు హాస్పిటాలిటీస్ చూసుకున్నట్టయితే దగ్గరలో అమిలియో హాస్పిటల్ ఒకటి ఉందండి. అండ్ త్రూ జాబ్ చేసే వాళ్ళకైతే ఈ కోడుమూరు రోడ్డు, పత్తికొండ కానీ ఎమ్మిగనూరు కానీ ఈ సై ఈ సైడ్లో జాబ్ చేసే వాళ్ళకు కొంత కన్వీనియంట్గా అనిపించవచ్చు రావడానికి కానీ మరియు రిటర్న్ అవ్వడానికి కానీ కొంత ఈజీగా ఉంటుంది. అండ్ రోడ్డు నుంచి కూడా చాలా దగ్గరే అవుతుంది కాబట్టి అప్రాక్సిమేట్లీ ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో హౌస్కి చేరుకోవచ్చు అండి. అదంతా కూడా కొంచెం ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఆటోలు అవన్నీ అవైలబుల్గా ఉండే ఏరియానే. అంటే ఇంట్లో ఎవరు లేకపోయినా వెళ్ళడానికి బస్ స్టాండ్ వెళ్ళాలన్నా, రైల్వే స్టేషన్ వెళ్ళాలన్నా, బళ్లారి చౌరస్తా వెళ్ళాలన్నా కొంత కన్వీనియంట్గా ఆటోస్ ఎప్పుడూ దొరికే ప్లేస్ అండి. సర్కిల్ నుంచి చాలా దగ్గర అవుతుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే చేరుకోవచ్చు. హౌస్ కన్స్ట్రక్షన్ పరంగా చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు, విత్ కబోర్డ్స్తో ఇస్తున్నారు. సో ప్రైస్ పరంగా కానీ మరియు ల్యాండ్ మెజర్మెంటు స్పెషల్గా ఈస్ట్ ఫేసే కావాలి అని అడుగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకు ఇది మంచిగా సరిపోతుందండి. స్పెషల్గా అదే ఏరియాలోనే ట్రై చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అండ్ ఈ ఏరియాలో చాలా కమ్యూనిటీస్ ఉన్నాయండి. వాళ్ళ విల్లాస్ అని చెప్పేసి, మల్లారెడ్డి ఫేజ్ టూ అని, అండ్ చాలామంది బిల్డర్స్ ఇక్కడ కడుతూనే ఉన్నారు. ఈజీగా ఇక్కడ ల్యాండ్ వాల్యూ సుమారుగా సెంటు పదహైదు లక్షల వరకు ఉందండి. అప్రాక్సిమేట్లీ ఒక మీకు నలభై లక్షలు నలభై ఐదు లక్షల వరకు ల్యాండ్ వాల్యూ అవుతుంది. మిగతాది కన్స్ట్రక్షన్ కాస్ట్ కింద మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. అండ్ హౌస్ కన్స్ట్రక్షన్ పరంగా అయితే చాలా క్వాలిటీగా నీట్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. హౌస్ మీరు లైవ్లో డైరెక్ట్గా వచ్చి చూడాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. హౌస్ చూసిన తర్వాత డైరెక్ట్గా మీకు ఓనర్ గారితోనే సిట్టింగ్ ఉంటుందండి. ప్రైస్ నెగోషియేషన్ ఏదైనా కావాలంటే ఆయనతో కూర్చొని నెగోషియేషన్ చేసుకోవచ్చు. అండ్ విత్ మీకు బ్యాంక్ లోన్ సౌకర్యం కావాలన్నా కూడా దాదాపుగా ఎనభై పర్సెంట్ వరకు మీకు లోన్ చేయించడం కుదురుతుందండి. సో మన యొక్క శాలరీని బేస్ చేసుకొని సుమారుగా ఒక ఎయిటీ పర్సెంటేజ్ వరకు మీకు లోన్ చేయొచ్చు. ఓకే, పూర్తి వీడియోలో చూడండి, మీకు హౌస్ యొక్క క్వాలిటీ కానీ ఇచ్చిన మెటీరియల్ కానీ అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే కనుక ఒకసారి లైవ్లో చూసి డైరెక్ట్గా ఓనర్ గారితోనే కూర్చొని మాట్లాడి ప్రైస్ యొక్క నెగోషియేషన్ ఏదైనా ఉంటే ఓనర్తో కూర్చొని నెగోషియేషన్ చేసుకోవచ్చండి. Thank you so much.